11/2025 నాడు మహారాష్ట్రలో 27% రిజర్వేషన్లు బీసీలకు అడిగినందుకే 50% దాటొద్దని సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ తీర్పునిచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఖచ్చితంగా ఈ రోజుకైనా, ఇప్పుడైనా రేపైనా జెడ్పీటీసీ ఎంపీటీసీలకైనా మనం సాధించాలి. మిగతా విషయాలు సాధించాలంటే కూడా ఖచ్చితంగా మనం చట్టబద్ధత తీసుకురావాలి. దీన్ని చట్టబద్ధత కోసం కొట్లాడదాం. ఫస్ట్ నుంచి ఇలా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ రోజుకైనా అఖిలపక్షాన్ని పిలవండి, కూడగట్టండి, ఢిల్లీకి అందరినీ తీసుకెళ్ళండి, పార్లమెంట్ సభ్యుల్ని కల్పించండి, అన్ని పార్టీలకు అప్పీల్ చేయండి. తెలంగాణ సమాజం ఇచ్చిన అప్పీల్ని ఆమోదించమని కోరుదాం. తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ముఖ్యంగా మరి ఇప్పటికైనా మరి ఇవాళ ఒకరినొకరు విమర్శలు కాదు చేసుకునేది. మనం తెలంగాణ శాసన సభ శాసన మండలి చేసిన బిల్లును మరి ఢిల్లీలో ఆమోదించడానికి ఆత్మగౌరవంతో మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇవాళ విభేదాలు ఎన్నెన్నో ఉండనియండి. ఈ బిల్లులకు బీజేపీ పార్టీ కూడా సంపూర్ణంగా మద్దతు పలికింది, ఎంఐఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు పలికింది, బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు పలికింది. ఈ బిల్లులు ఎవరైతే సంపూర్ణంగా మద్దతు పలికినారో ఈ అన్ని పార్టీల ప్రతినిధులతో ఢిల్లీ తీసుకెళ్ళండి. ఈ రోజుకైనా ఢిల్లీలో సమావేశాలు పెట్టండి. వెంటనే 46 జీవోని ఎన్నికల కోసం పోతామని తీసిన జీవోని రద్దు చేయండి. ఫస్ట్ ఆ జీవోని రద్దు చేసి డిసెంబర్ 1 నుంచి పార్లమెంట్ సమావేశాలు అవుతున్నారు కాబట్టి కార్యాచరణ రూపొందించండి అని చెప్పి ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం, కోరుతున్నాం. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం నిలబెట్టడానికి తెలంగాణ శాసనసభ శాసన మండలి ఏదైతే పాస్ చేసిందో ఆ బిల్లుల్ని ఢిల్లీలో ఆమోదింపజేసుకోవడానికి కార్యాచరణ రూపొందించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.